మనం ఇప్పుడు చూస్తున్న క్రిస్టియన్ సొసైటీలో మనం చూస్తున్న స్వస్థతశాల అనే Concept ఏదైతుందో అది బిబ్లికల్లీ ఫాల్స్ Concept. నేను మరలా చెబుతున్నాను, స్వస్థతకు నేను విరుద్ధం కాదు. రేపొద్దున ఎవరైనా వచ్చి అన్న నాకు బాగాలేదు, నా కోసం ప్రార్థన చేయండి అంటే నేను చేస్తాను. అలా అని నేను చేస్తేనే తగ్గుద్దని చెప్పడం తప్పు. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. ఎందుకు అనంటే స్వస్థతశాల Concept ఏంటి? మీరు ఇక్కడికి వస్తే తగ్గుద్ది అని చెప్పేది స్వస్థతశాల Concept. కానీ యేసుప్రభు వారి Concept ఏంటి? శతాధిపతి తన దాసు నిమిత్తం యేసే దగ్గరికి వచ్చాడు. వస్తే యేసుప్రభు వారు ఏం చేశారు చెప్పండి? తీసుకొని రాపో అన్నాడా? ఆ గడియలోనే ఆ దాసుడు తన ఇంటిలో ఉండగానే స్వస్థత పొందాడు. మనం ఎక్కడుండి ప్రార్థన చేసిన దేవుడు వింటాడు కదా. ఒక ప్రాంతానికి వచ్చి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. యోనా ఉన్నాడు. యోనా ప్రార్థన వినబడాలంటే ప్రేయర్ టవర్ ఎక్కాలంటే ఎక్కడ ఎక్కుతాడు చెప్పండి? ఆయన ఎక్కడున్నాడు అప్పుడు? చేప కడుపులో ఉన్నాడు. ప్రార్థన వినబడిందా వినబడలేదా? వినపడింది. సో మీరు ఎక్కడైనా ఉండొచ్చు. ప్లేస్కి న్యూ టెస్టిమెంట్లో ఎలాంటి ప్రామినెన్స్ లేదు. ప్లేస్కి న్యూ టెస్టిమెంట్లో ఎలాంటి ప్రాముఖ్యత లేదు. సో మనం దేవునికి స్వస్థత కోసం ప్రార్థన చేయొచ్చు, లేదా సేవకుల దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు బాగాలేదు నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పొచ్చు. కాకపోతే ఈ ప్రాంతానికి వెళ్తే మాత్రమే స్వస్థత అంటే బిబ్లికల్లీ రాంగ్.